నమస్తే, Kanchana Advocate. ఈరోజు మనం మన Chief Justice Doctor Ram Manohar Lohia National Law University కాన్వకేషన్కి వెళ్ళి అక్కడ ఇచ్చే స్పీచ్ లో ఏం చెప్పారంటే, legal education and legal proceedings అనేవి రీజనల్ లాంగ్వేజ్ లో ఉన్నట్లయితే జస్టిస్ డెలివరీ సిస్టమ్ అనేది చాలా ఎఫిషియెంట్ గా ఉంటుంది అని చెప్పారు. ఇంకా కాన్వకేషన్ మన చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ ఏం చెప్పారంటే, మన చీఫ్ జస్టిస్ డాక్టర్ డివై చంద్రచూడ్ ఏం చెప్పారంటే, తన ఫస్ట్ అపాయింట్మెంట్ అనేది మద్రాస్ హైకోర్టులో అయింది. అక్కడ మద్రాస్ హైకోర్టులో అక్కడ కల్చర్ అంతా కూడా లీగల్ ప్రొసీడింగ్స్ అన్ని కూడా ఇంగ్లీష్ లో ఉండేవి. తర్వాత మద్రాస్ నుండి అలహాబాద్ హైకోర్టుకి ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు అక్కడ ప్రొసీడింగ్స్ కొన్ కొంతమంది లోకల్ లాయర్స్ హిందీలోనే కేసుని కోర్టు ముందు హైకోర్టులో ప్రజెంట్ చేస్తూ ఉండేవాళ్ళంట. అక్కడ మన జస్టిస్ అబ్జర్వ్ చేసింది ఏంటంటే, లోకల్ లాంగ్వేజ్ లో కూడా ప్రజెంట్ చేసినా సరే వాళ్ళు అడ్వకేసీలో చాలా ఎఫిషియెంట్ గా ఉన్నారు. అంటే కేసుని కూడా వాళ్ళు బాగా ప్రజెంట్ చేయగలుగుతున్నారు. అంటే మన mother tongue or local language లో అయితే మన ఎక్స్ప్రెషన్స్ ని బాగా ఇవ్వగలుగుతాం, కేసుని కూడా చాలా బాగా ప్రజెంట్ చేయగలుగుతాం అని అప్పుడు ఒక ఒపీనియన్కి వచ్చారంట. ఇంకా మన వరల్డ్ లో చూసుకున్నట్లయితే లోకల్ లాంగ్వేజ్ కి ప్రతి కంట్రీలో కూడా ఇంపార్టెన్స్ అనేది ఇస్తున్నారు. ఇంకా ఫారిన్ లో legal education and legal proceedings అన్నీ కూడా లోకల్ లాంగ్వేజ్ లోనే జరుగుతున్నాయి అనమాట. మోస్ట్ ఆఫ్ the countries లో legal education and legal proceedings అనేవి రీజనల్ లాంగ్వేజ్ లో జరిగినట్లయితే పబ్లిక్ కి మోర్ యాక్సెస్ అనేది ఉంటుంది జస్టిస్. ఇంకా పబ్లిక్ కి లాలో కెరియర్ ని చూస్ చేసుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎందుకంటే లాంగ్వేజ్ బ్యారియర్ ఉండదు కాబట్టి. అంటే లీగల్ రీజనల్ లాంగ్వేజ్ అనేది యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి అప్పుడు ఎవరైనా సరే ఆ లొకాలిటీ వాళ్ళు లీగల్ ప్రొఫెషన్ లోకి రావడానికి ఎంకరేజ్మెంట్ అనేది కూడా ఉంటుంది. దానివల్లనే our Chief Justice of India Doctor D Y Chandrachud ఏం చెప్తున్నారంటే, మనకి లా కాలేజెస్ లోనే టీచ్ చేసేటప్పుడు రీజనల్ లాంగ్వేజ్ లోనే టీచ్ చేస్తూ ఇంకా మన లొకాలిటీకి సంబంధించిన ఎగ్జాంపుల్స్ ని ఇన్సర్ట్ చేస్తూ ప్రొవిజన్ ఆఫ్ లా యాక్ట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే స్టూడెంట్స్ వాటికి చాలా కనెక్టివిటీగా ఉంటారు. అంటే వాళ్ళు తొందరగా గ్రాస్ప్ చేసుకోగలుగుతారు అనమాట. మనకి మోస్ట్ ఆఫ్ the acts ఏంటంటే బ్రిటిషర్స్ రాసేవే. అందులో ఏంటి మనకు ఉంటాయి, మనం ఏమైనా కేసులోస్ ఏమైనా తీసుకున్నట్లయితే బ్రిటిష్ కేసులాస్ ఉన్నాయి ఉంటాయి. కానీ మనకి ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ లో మనకి బ్రిటిష్ కేసు లాస్ తో సంబంధం లేదనమాట. King bench, queen bench, British case laws ఇలా ఉంటాయి. అవి అవి ఎక్స్ప్లెయిన్ చేయడం వలన జస్ట్ మన ఎగ్జామ్ రాయడానికి పనికొస్తాయి తప్ప తర్వాత మనకి అవి ఎందుకు పనికిరావు. జస్ట్ చెప్పుకోవడానికి మాకు ఇన్ని కేసు లాస్ మేము ఎగ్జామ్ లో రాసామని చెప్పడానికి. కానీ మనం చదివేటప్పుడే ఆ ప్రొవిజన్స్ లో అవసరమైన ఎగ్జాంపుల్స్ are illustrations అనేవి లోకల్ కంటెక్స్ట్ గా తీసుకున్నట్లయితే, అంటే మన ఇండియాలో, మన స్టేట్ లో, లేకపోతే ఆ పర్టికులర్ రీజన్ లో ఏమైనా సిచ్యువేషన్స్ అయినట్లయితే ఆ సిచ్యువేషన్ కనెక్ట్ చేసి టీచ్ చేసినట్లయితే వాళ్ళకి ఈజీగా, స్టూడెంట్స్ కి ఈజీగా కాన్సెప్ట్ అనేది అర్థమవుతుంది. ఇంకా ఇక్కడ మనకి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది స్టూడెంట్ గా ఉన్నప్పుడే వాళ్ళకి ఒక ఒపీనియన్ అనేది వస్తుంది అనమాట. ఇంకా ఒక థాట్ ప్రొవోకింగ్ అనేది వస్తుంది. అంటే ఎలా అయితే బాగుంటుంది, ఏం చేయాలి అనే ఐడియాస్ అనేవి కూడా వస్తాయి అన్నమాట. అప్పుడు వాళ్ళ లా కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు లీగల్ ప్రొఫెషన్ లోకి వచ్చేటప్పుడు ఎలా డెవలప్ అవుతారు అంటే సోషల్లీ రెస్పాన్సిబుల్ లాయర్ గాను తయారవుతారు అనమాట. ఎందుకంటే మన కంటెస్ట్ లో మనం చదువుకున్నాం కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనకి ఎలాంటి నెసెసిటీ ఉంది అనేవి అర్థమవుతాయి. కాబట్టి సోషల్లీ రెస్పాన్సిబుల్ లాయర్ గాను తయారవుతారనమాట. మనకి ఏదైనా సిచ్యువేషన్ అయిందంటే వెంటనే కనెక్ట్ అవుతాం, మనం ఎగ్జాంపుల్స్ తో చదువుకున్నాం కాబట్టి. అందుకే మన chief justice doctor D Y Chandrachud ఏం చెప్పారంటే, అక్కడ నేషనల్ లా యూనివర్సిటీలో ఎడ్యుకేషన్ అనేది లీగల్ లాంగ్వేజ్ లో ఉండాలి, ఇంకా ఆ కన్సర్న్ కంటెస్ట్ కి సూటబుల్ గా ఉండే ఎగ్జాంపుల్స్ ని తీసుకొని వాటిని కనెక్టివిటీ చేస్తూ టీచ్ చేయాలి. అప్పుడే వాళ్ళు ఫ్యూచర్ లో అప్పుడే వాళ్ళు ఒక సోషల్లీ రెస్పాన్సిబుల్ లాయర్ గా డెవలప్ అవుతారు అని చెప్పారు అనమాట. ఇంకా ఏంటంటే మనకి అందుకే మనకి సుప్రీంకోర్టు జడ్జ్మెంట్స్ కూడా two thousand twenty three జనవరి నుండి లీగల్ లాంగ్వేజెస్ లో కూడా ప్రొవైడ్ చేస్తున్నారు సుప్రీంకోర్టు వెబ్సైట్ లో. కాబట్టి మనం కేసు ఏ లాంగ్వేజ్ లో ప్రజెంట్ చేస్తున్నాం అనేది కాదు, మనకి ఏ లాంగ్వేజ్ అయితే కంఫర్టబుల్ గా ఉంటుందో ఆ లాంగ్వేజ్ లో కోర్టులో ప్రజెంట్ చేయాలి. కానీ మనం ఏ లాంగ్వేజ్ లో అయితే ఎఫిషియెంట్ గాను ప్రజెంట్ చేయగలుగుతున్నామో ఆ లాంగ్వేజ్ లో చేయాలి. జనరల్ ఒకవేళ మనం ఒపీనియన్ ని అదర్ దాన్ మదర్ టంగ్ లో ఎక్స్ప్రెస్ చేయాలంటే మన ఐడియాస్ అన్ని కూడా ఎక్స్ప్రెస్ చేయలేం, ఎందుకంటే లాంగ్వేజ్ అనేది ప్రాబ్లం వస్తుంది. అదే మనకి మన మదర్ టంగ్ లో మాట్లాడమంటే చాలా ఫ్లూయెంట్ గా మాట్లాడతాం. ఇంకా మన థింకింగ్ కూడా చాలా ఫాస్ట్ గా ఉంటుంది, ఎందుకంటే బ్రేక్స్ ఏమి రావు కాబట్టి. కాబట్టి మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది ఎంతవరకు అవసరం అంటే యాక్ట్స్ అన్ని కూడా ఇంగ్లీష్ లోనే ఉన్నాయి కాబట్టి మనం చదివి అర్థం చేసుకునే వరకు ఉంటే అంత సరిపోయినంత నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. ఓ మనం ఫ్లూయెంట్ గాను మాట్లాడేసి ఎవరిని మిస్మరైజ్ చేసినంతలోన మనకి ఫేవరబుల్ గా జడ్జిమెంట్స్ ఏమీ రావు, అది ఎవరు కన్సిడర్ చేయరు అనమాట. అంటే కోర్టు మనం ఏ లాంగ్వేజ్ లో ప్రెజెంట్ చేస్తున్నామా అనేది కన్సిడర్ చేయదు. మనం ఫ్యాక్ట్స్ ఆఫ్ the case కి కరెక్ట్ ప్రొవిజన్ ఆఫ్ లా ఇస్తున్నామా, దానికి రిలవెంట్ జడ్జిమెంట్స్ ఇస్తున్నామా, లేటెస్ట్ జడ్జిమెంట్ ఇస్తున్నామా, ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ ఇస్తున్నామా, ఇంకా what is the settled position of law, దానికి రిలవెంట్ గా మనం కేసుని బిల్డప్ చేసుకొని మనం ఏ లాంగ్వేజ్ లో అయితే బాగా ప్రజెంట్ చేయగలుగుతామో, మనం ప్రజెంట్ చేసేది జడ్జికి ఏ లాంగ్వేజ్ లో అయితే మనం మన లాంగ్వేజ్ జడ్జికి ఏ లాంగ్వేజ్ లో ప్రజెంట్ చేస్తే అర్థమవుతుందో ఆ లాంగ్వేజ్ లో ప్రజెంట్ చేయాలన్నమాట. మన లాయర్స్ గా ఏంటి మనకు కావాల్సింది, మన కేసు మనం విన్ అవ్వాలి. మనకి వచ్చి రాని లాంగ్వేజ్ మనం చెప్పేది మన ఇంటెన్షన్ ఒకటి, మనం ఎక్స్ప్రెస్ చేసేది ఒకటి, అలా చేయటం వల్ల కేసు పోతుంది. కాబట్టి ఏ ఎవరు కూడా ఇన్ఫీరియర్ గాను లోకల్ లాంగ్వేజ్ లో ప్రజెంట్ చేస్తున్నాను ఇన్ఫీరియర్ గా ఫీల్ అవ్వాల్సిన నెసెసిటీ లేదు. చీఫ్ జస్టిస్ ఏం చెప్పారు, హైకోర్టులోనే వాళ్ళ రీజనల్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు, అందులో కూడా రీజనల్ లాంగ్వేజ్ లో ప్రజెంట్ చేసే వాళ్ళు చాలా ఎఫిషియెంట్ గా ప్రజెంట్ చేశారు అని అప్రిషియేట్ చేశారు. అంటే ఏంటి, హైకోర్టులోనే రీజనల్ లాంగ్వేజ్ యాక్సెప్ట్ చేసేటప్పుడు ట్రయల్ కోర్టులో ఎందుకు యాక్సెప్ట్ చేయరు? ట్రయల్ కోర్టులో కూడా మనం హ్యాపీగాను వితౌట్ ఎనీ ఫియర్ చక్కగా కూడా మన మదర్ టంగ్ లోనే కేసుని ప్రజెంట్ చేయొచ్చు. ఇంకా చాలా చాలా కోర్టులు రీజనల్ లాంగ్వేజ్ లో జడ్జిమెంట్స్ కూడా పాస్ చేస్తున్నాయి. ఇంకా two thousand twenty three January నుంచి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ వెబ్సైట్ లో రీజనల్ లాంగ్వేజ్ లో కూడా ఇస్తున్నాయి అన్నమాట. మనం ఎఫిషియెంట్ గా నేర్చుకోవాలన్నా మనం మన రీజనల్ లాంగ్వేజ్ లో నేర్చుకోవాలి. ఎఫిషియెంట్ గా ప్రజెంట్ చేయాలన్నా సరే మన మదర్ టంగ్ లో మనం ప్రజెంట్ చేస్తే మన కేసుకి మనం చాలా న్యాయం చేసే వాళ్ళం అవుతాం అన్నమాట. కాబట్టి మన తెలుగుని మనం తక్కువ చేయకూడదు. మన తెలుగులోనే మనం మన కోర్టులో మన కేసుని ప్రజెంట్ చేయొచ్చు. మన మనకి కావాల్సింది మనం విన్ అవ్వటం. తెలుగు అనేది వేరే భాషల్లో కంటే ఏమీ తక్కువ కాదు. దేశ భాషలందు తెలుగు లెస్స. కాబట్టి మనందరం కూడా తెలుగుని ప్రోత్సహిద్దాం, తెలుగులోనే ప్రొసీడింగ్స్ అన్ని కూడా చేద్దాం. Thank you.